మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితను ఆమె తండ్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సొంత ఊరైన చింతమడక గ్రామస్తులు బతుకమ్మ వేడుకలకు ఆహ్వానించారు. ఈ నెల 21న జరగనున్న ఎంగిలిపూల బతుకమ్మ పండుగకు రావాలని కోరుతూ పెద్ద సంఖ్యలో గ్రామస్తులు బంజారాహిల్స్ లోని తెలంగాణ జాగృతి కార్యాలయానికి తరలివచ్చారు. గ్రామస్తుల ఆహ్వానం పట్ల కవిత సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, గొప్ప ఉద్యమకారుని కన్నా గొప్ప ఊరు మా చింతమడక. ఇంత పెద్ద సంఖ్యలో వచ్చి నన్ను బతుకమ్మకు ఆహ్వానించడం చాలా సంతోషంగా ఉంది అని పేర్కొన్నారు. తన చిన్నతనంలో చింతమడకలో బతుకమ్మ ఆడిన రోజులు ఇంకా కళ్ల ముందు మొదలవుతున్నాయని ఆమె గుర్తు చేసుకున్నారు. ఈ సమయంలో మీరంతా వచ్చి నాకు ఇచ్చింది మామూలు ధైర్యం కాదు అని పేర్కొంటూ, ఈ క్లిష్ట సమయంలో గ్రామస్తుల మద్దతు తనకు ఎంతో బలాన్ని ఇచ్చిందని కవిత భావోద్వేగంగా తెలిపారు. గ్రామస్తుల ఆహ్వానం పట్ల కవిత సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, గొప్ప ఉద్యమకారుడిని కన్నా గొప్ప ఊరు మా చింతమడక. ఇంత పెద్ద సంఖ్యలో వచ్చి నన్ను బతుకమ్మకు ఆహ్వానించడం చాలా సంతోషంగా ఉందని పేర్కొన్నారు. తన చిన్నతనంలో చింతమడకలో బతుకమ్మ ఆడిన రోజులు ఇంకా కళ్ల ముందే మెదులుతున్నాయని ఆమె గుర్తు చేసుకున్నారు.